హాయ్ ఫ్రెండ్స్, నేను మీ kumaraswamy mittapelli. ఈరోజు మన వీడియో ఏంటంటే, మా పక్క పొలం రైతు బావి తవ్విస్తుండు. ఆ హిటాచి బండికి ప్రతి గంటకు ఎంత కాస్ట్ అవుతుంది, అలాంటి వివరాలన్నీ తెలుసుకుందాము. అదేవిధంగా అక్కడున్న పరిస్థితులు ఏంటి, ఇలాంటి వివరాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం పదండి ఫ్రెండ్స్. ఓకే, ఇక్కడున్న బండి వచ్చేసి హిటాచ్. ఇది సుమారుగా 9 కోలల వరకు తవ్వుతుంది. ఇక 5 నుంచి 9 వరకు తవ్వాలంటే ఆ బావి పక్కన ర్యాంప్ కొట్టుకొని కిందికి దిగేసి 9 గోళల వరకు తవ్వుతుంది. అయితే ఈ హిటాచ్ బండి వచ్చేసి మనకు ప్రతి గంటకు వచ్చేసి 5500 నడుస్తుంది. ఒకప్పుడు తక్కువ ఉండే, ఇప్పుడు డీజిల్ రేటు పెరిగినందున వీటి ధరలు కూడా పెంచారు. సో ఇప్పుడైతే 5500 వరకు తీసుకుంటుళ్ళు. ఒకప్పుడైతే క్రేన్స్ సహాయంతో బావిలు తవ్విపించేది, అలా చాలా రోజులు పట్టేది. కానీ ఇక్కడ మా ఏరియాలో నీళ్ళు అనేది చాలా తక్కువగా ఉంటాయి. అది వర్షాకాలం సరిపోతాయి, కానీ యాసింగ్ వచ్చేసరికి చాలా ఇబ్బంది అవుతుంది. అయితే ప్రతి ఒక్క రైతులు చేసే పని ఏంటంటే బోర్లు వేస్తూ ఉంటారు. బోర్లు అనేది కొన్నిసార్లు పడవచ్చు, పడకపోవచ్చు. అది అక్కడున్న పరిస్థితుల్లో మనకు తెలియదు. కాబట్టి ఇలా బావి తవ్వుకున్నట్టయితే ఖచ్చితంగా నీళ్ళు వస్తాయని నమ్మకము చాలామందికి ఉన్నది. ఇక్కడ చాలామందికి నీళ్ళు కూడా వస్తున్నాయి. సో ఇక్కడ మా పక్క పొలం రైతు కూడా బావి తవ్వుడే అనేసి తవ్వడం స్టార్ట్ చేశారు నిన్న. సో ఇప్పుడైతే 3 గొళ్ళ వరకు తవ్వారు. సో ప్రతి ఒక్క రైతు నీళ్ళు వెళితే ఆ సంతోషమే వేరబ్బా. సో ఇంకొక 3 గొల్లలు తవ్వినట్టయితే ఈ రైతుకు నీళ్లు పడే అవకాశం ఉందన్నట్టుగా మనకు తెలుస్తుంది. అయితే లాస్ట్ టైము ఇప్పుడు కొద్ది చాలా ఇబ్బంది పడుతున్న రైతు అని చెప్పుకోవచ్చును. ఇక రైతు వివరాలు మనం చెప్పడం లేదు, ఎందుకంటే వాళ్ళ గురించి మనం ఏది చెప్పినా కానీ కొద్దిగా ఇబ్బంది పడతారు వాళ్ళు, అందుకోసం చెప్పట్లేదు. సో ఈ హిటాచ్ బండి మీరు చూస్తున్నారు. ఇక్కడ తవ్విన తర్వాత ఒక రోజుకు పక్కకు పెట్టేసి మళ్ళీ డే టైంలో స్టార్ట్ చేస్తారు. ఎందుకంటే నైట్ అంతా కొద్దిగా ఇబ్బంది పడతారు, చీకట్లో కొద్దిగా ఇబ్బంది ఉంటుంది, అందరు తెలిసిన ముచ్చటనే. అందుకోసమే ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ చేసి ఈవినింగ్ 6 వరకు అట్లా క్లోజ్ చేసి మళ్ళీ డే ఆఫ్టర్ డే స్టార్ట్ చేయడం జరుగుతుంది. యాక్చువల్లీ ఫస్ట్ స్టార్టింగ్లో ఇది మామూలుగా గుంత తీసుకున్నారు, ఎందుకంటే వానాకాలం నీళ్ళ కోసము. కానీ ఆ నీళ్ళు వచ్చేసి సరిపోనందున బావి తవ్వుతుండు ఇక్కడున్న రైతు. సో ఫ్రెండ్స్, ఎలా ఉంది ఈ వీడియో? ప్రతి ఒక్కరూ బోర్ల కంటే కూడా బావినే బాగుంటుందని అనుకోవచ్చు. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోల కొరకు kumaraswamy mittapelli అని కొట్టగానే మన యూట్యూబ్ ఛానల్ వస్తుంది. అక్కడ ఒక సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది. ఆ సబ్స్క్రైబ్ చేసినట్టయితే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. మీరు లైక్ చేస్తారని అనుకుంటున్నాను, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను. Thank you very much. Bye.